అందరైతే మంచిగా ఉన్నారు కదా. ఈ రోజైతే ఈ క్యాప్సికమ్ కూర ఎట్లా వండాలనో చూపిస్తా. ఇదైతే కమ్మగా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకొని చూడండి. ఇక నేను చెప్పినట్టు మసాలా క్యాప్సికమ్ కాకుండా ఇట్లా ఈజీగా తొందరగా చేసుకునేటట్టు చూపిస్తా చూడండి. 10 నిమిషాలలో చేసుకోవచ్చు. ఇక దీనికోసం కావాల్సిన అయితే ఫస్ట్ అట్లా క్యాప్సికమ్ అయితే ఒక అర్ధ కిలో తీసుకున్నా. ఇక వీటిని అయితే మంచిగా కడుక్కుంటున్నా. ఇట్లా కడుక్కున్న తర్వాత వీటిని చిన్న చిన్న వక్కలు లెక్క కట్ చేసుకోవాలి. ఇక చూపించిన కదా, అట్లా మీకు నచ్చిన సైజులో మీరు కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత దీనిలోకైతే నేను ఎండుమిరపకాయలు తీసుకున్నా, ఉల్లాకు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర తీసుకున్నా. ఇక కారం తగినంత వేసుకోవాలి, ఉప్పు తీసుకున్నా. ఎల్లిపాయలు అయితే ఒక 10 పొట్టు తీసి పెట్టుకొని అట్లా రోట్లో వేసుకొని కొంచెం దంచుకోవాలి. అక్కలు ముక్కలే దంచుకోవాలి, అప్పుడే మంచిగా ఉంటుంది. కొన్ని పల్లీలు తీసేసుకొని ఫస్ట్ అయితే కొంచెం సేపు వేయించుకుందాం. కొంచెం మంచిగా వేయించుకోవాలి. ఇట్లా వేయించుకున్న వాటిని మనం పొట్టు తీసేసుకొని కొంచెం మిక్సర్లో పట్టేసుకుందాం. బాగా మెత్తగా పట్టుకోకుల్లి, మసాలాకు పట్టుకున్నట్టు ఇట్లా కచ్చా పచ్చగా పట్టుకోవాలి. ఇట్లా పట్టుకున్నాక స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక కడాయి పెట్టేసి ఈ నూనె అయితే పోస్తున్నా. ఫ్రైకి సరిపడంత పోసుకోవాలి. ఇక దీనిలో ఫస్ట్ అయితే ఆవాలు వేసుకుంటున్నా, జీలకర్ర వేసుకుంటున్నా, ఉల్లిగడ్డ మనం కట్ చేసుకుంది కదా అది కూడా వేసుకోవాలి, ఉల్లాకు వేసుకోవాలి. ఇవి మంచిగా కొంచెంసేపు గోలీలు. ఇక దీనిలోనే కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నా. ఇక ఇట్లా ఉప్పు వేసుకున్నాక కొంచెం సేపు కలుపుకోవాలి. ఇక కొంచెం గోలిన తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ దంచి పెట్టుకున్నాం కదా అక్కలు ముక్కలు ఎల్లిగడ్డ ముద్ద, అది వేసుకోవాలి. ఎల్లిగడ్డ ముద్ద మంచిగా గోలాలి, కమ్మగా వాసన వస్తుంది. కమ్మగా వాసన వచ్చేదాకా గోలనియండి. ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా అవి కూడా వేస్తున్నా. ఎండుమిరపకాయలు ఫస్ట్ వేసుకోకుల్లి, మాడిపోతాయి ఫస్ట్ వేసుకుంటే, అందుకే వెనక సీర వేసుకుంటున్నా. కొంచెం అల్లం ఎల్లిగడ్డ ముద్ద ఉంటుంది కదా మన దగ్గర, అది కూడా వేసుకుంటున్నా. ఇక కొంచెం పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక క్యాప్సికమ్ కూడా వేసేసుకోవాలి, కట్ చేసుకునేవి ఉన్నాయి కదా అవి వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకుంటే 10 నిమిషాలు మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు, మీరు కూడా ఒకసారి చేసుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీస్తే చూసి ఇలా ఎట్లా ఉడుకుతుందో. అట్లా ఉడికిన తర్వాత ఇంకా కొంచెం సేపు ఉడకనిద్దాం. ఇక చూడు ఇప్పుడైతే కొంచెం మగ్గిపోయినాయి. ఇట్లా దానిలో దీనిలో మనం ఫస్ట్ కొంచెం కారం వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం మసాలా కూడా వేసుకుంటున్నా. కొంచెం ఇప్పుడు మనం ఫస్ట్ పట్టు పెట్టుకున్నాం కదా పల్లీల పొడి, అది కూడా వేసుకుంటే చూసిలా బాగా మెత్తగా కాకుండా అట్లా పట్టుకోవాలి, మంచిగా ఉంటుంది అప్పుడు కూర. ఇక వీటన్నిటిని మంచిగా కలుపుకోవాలి.
మంచి వాసన అయితే వస్తుంది. చూసిల్లు కదా, అట్లా మంచిగా అనిపిస్తుంది చూడ్డానికి కూడా. ఊరికే మసాలా క్యాప్సికమ్ వేసుకుంటున్నాం అనుకుంటోళ్ళు ఇట్లా ఒకసారి చేసుకొని చూడుల్లి. ఇక దీనిపైన మూత పెట్టేసి కొన్ని వాటర్ అయితే పోసేస్తా. ఇట్లా వాటర్ పోస్తే ఏంటంటే కూర అనేది కింద అడగంటకుండా ఉంటుంది. ఒకసారి మూత తీసి చూస్తే చూసిల్లు కదా, ఎంత మంచిగా అడగంటకుండా ఉండడం కోసం అట్లా ఒకసారి ఒక్కొక్కసారి మూత తీసుకుంటే మంచిగా కలుపుకోవాలి. నేను ఉడికిందా లేదా అని చెక్ చేస్తున్నా. ఒక 60% అయితే ఉడికిపోయింది. ఇంకా కొంతసేపు ఉడికితే సరిపోతుంది. ఇక మళ్ళీ కొంతసేపు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల తర్వాత తీసి మీకు చూపిస్తా. ఇక చూసిల్లే ఎసరు ఎట్లే అదే ఊరింది. నేనైతే ఎసరు పోయలేదు. పైన మూత మీద పోసుకున్నాం కదా, అవి ఒక్కొక్క డ్రాప్ అనేది కింద పడిపోతూ ఉంటుంది. కాబట్టి మనం ఇందులో కూరలో ఎసరు పోసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. చాలా కమ్మ ఉంటుంది కూర అయితే ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఏదైతే అన్నంలోకైనా చపాతీలోకి కూడా తినొచ్చు. ఇక కూర అయితే మంచిగా ఉడికింది. ఇక చూసిల్లాగా అట్లా ఆయిల్ అయితే పైకి రావాలి. అట్లా వచ్చినాక కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా. మంచిగా కలుపుకోవాలి, అడగంటకుంటే అట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం మూత మీద నీళ్ళు పోసుకున్నా కదా, ఆ నీళ్ళు అయితే వార పోసుకుంటున్నా. వార పోసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక కూర అంతా ఎట్లుంటుందో చూపిస్తా. ఇక చూసిల్లా ఇట్లా ఉంటుంది కూర అయితే, చాలా కమ్మ ఉంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకోండి. ఎంత మంచిగా ఉడికింది, మంచిగా ఉడికిపోతుంది ఈజీగా. అన్ని మసాలా వేసి చేసుకునే కన్నా ఇట్లా చేసుకుంటే మంచిగా ఉంటుంది. దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకుంటే ఎట్లుంటుందో చూపిస్తా. ఇక చూడు, ఒక గిన్నెలోకి తీసుకున్నాక ఎట్లుంది. కొంచెం పైకి వెళ్ళి కొత్తిమీర అయితే వేసుకున్నా. మీకు కనుక నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ దోస్తులకు కూడా షేర్ చేయండి, లైక్ కూడా కొట్టుర్రి.